సార్, ఇప్పుడు autism అనే పేరు చాలా చాలా చోట్ల వినిపిస్తుంది, చాలా ఈ ప్రాబ్లం వల్ల ఫేస్ అవుతూ ఉంటున్నారు. దీని గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా మీరు ఇంతకుముందు వీడియోలో ఇచ్చేశారు. అసలు ఈ autism అన్నది అసలు ఎందుకు వస్తుంది సార్? యాక్చువల్లీ దేనివల్ల ఇది ఎఫెక్ట్ అవుతుంది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
రైట్. సో ఆటిజంలో కాజెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది ఒక ఓషన్.
ఓకే,
మనము పర్టికులర్గా ఏదన్నా ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక డిసీజ్ వస్తే అది ఎందుకు వచ్చింది అని చెప్పచ్చు అనమాట. ఆటిజంలో ఎంత రీసెర్చ్ చేసినా ఎంత రీసెర్చ్ చేసే టప్పటికి సో కొత్త కొత్త విషయాలన్నీ బయటపడుతున్నాయి. సో autism అనేది ఒక్క రీజన్ వల్ల రాదన్నమాట, దానికి మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి. సో కొన్ని రీజన్స్ ఇంతవరకు మనం సైంటిఫిక్గా ప్రూవ్ అయిన రీజన్స్, కొన్ని అంబిగ్విటీ, సో ఇది ఉండొచ్చు అని చెప్పిన రీజన్స్ క్లియర్ కట్గా చూద్దాం. ఫస్ట్ ఏంటంటే హైలీ ఇన్హెరిటల్ ఇన్హెరిటబుల్ అంటారనమాట. సో autism జీన్స్ వాళ్ళ పేరెంట్స్లో కానీ లేకపోతే వాళ్ళ ఫోర్ ఫాదర్స్లో కానీ ఎవరికన్నా ఉంటే వీళ్ళకి వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. మనం కొన్ని కేసెస్ చూసాం ఏంటంటే వరుసగా ఒక పిల్ల ఫస్ట్ పుట్టిన పిల్లవాడికి autism, సెకండ్ పుట్టిన పిల్లవాడికి autism, థర్డ్ పుట్టిన పిల్లవాడికి autism, ఒకటే ఫ్యామిలీలో ఒకటే ఫాదర్కి మదర్కి మల్టిపుల్ చిల్డ్రన్ ఆటిజంతో వస్తుందన్నమాట. అంటే ఇక్కడ ఏం సజెస్ట్ చేస్తుందంటే it has a strong genetic component, స్ట్రాంగ్గా జెనెటిక్గా ఉంది. ఇంకా కొన్ని రీజన్ ఏంటంటే ఎటువంటి రీజన్స్ లేకుండా ఇడియోపతిక్ అంటాం మె మెడిసిన్లో. మెడిసిన్లో మనకి ఏ రీజన్ దొరకలేదంటే సింపుల్గా ఒక యూజ్ వర్డ్ యూజ్ చేస్తారు, ఇడియోపతిక్.
వీడియో
ఇడియోపతిక్ అంటే మీనింగ్ ఏంటంటే నో రీజన్, ఏం రీజన్ లేకుండా వచ్చింది. అది కూడా ఒక రీజన్ అనమాట ఆటిజంకి. ఎటువంటి డిఫెక్ట్ చూడకుండానే తల్లిదండ్రులు బాగుంటారు, వాళ్ళ వాళ్ళు బాగుంటారు, ఏం కాంప్లికేషన్స్ లేవు, ప్రెగ్నెన్సీలో అంతా బాగానే ఉంది, కానీ autism వచ్చింది. సో దాన్ని ఇడియోపతిక్ అంటారనమాట. నెక్స్ట్ వచ్చి ప్రిమెచ్యూర్ బర్త్. సో మనకు పిల్లవాడు అనేవాళ్ళు నైన్ మంత్స్ దాటిన తర్వాత పుట్టాలి. ప్రిమెచ్యూర్గా పుట్టారనుకోండి, వీళ్ళల్లో కూడా రిస్క్ ఫ్యాక్టర్ అనమాట, autism వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది.
ఛాన్స్ ఉంటుంది.
అడ్వాన్స్డ్ పేరెంటల్ ఏజ్, మన పాతకాలంలో ఎలా ఉండేది, మా తాతనో మా మా నానమ్మ ఉంటారనమాట ఇంట్లో, ఆమెకి నైంటీ ఇయర్స్. వీళ్ళకంతా ఎప్పుడు పెళ్ళయింది, ట్వెల్వ్ ఇయర్స్కి థర్టీన్ ఇయర్స్కి పెళ్ళి అయిపోయింది, ఫోర్టీన్ ఇయర్స్కి ఫిఫ్టీన్ ఇయర్స్కి కన్సీవ్ అయిపోయారు.
అవును, పెళ్ళి అయిపోయాను, కన్సీవ్ అయిపోయి,
మళ్ళీ అట్లా పిల్లల్ని కంటూనే ఉన్నారు, పది మందినో పదిహేను మందినో కనేవాళ్ళు.
అవును
తల్లి కూతురు ఇద్దరు ఒకటేసారి ప్రెగ్నెంట్గా ఉండేవాళ్ళు. సో అలా ఉండేదన్నమాట అంత ఎర్లీ ఏజ్లో.
అవును,
కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, thirty plus forty plus fifty plus అంటున్నారు అనమాట. సో అంతగా పుష్ చేసేటప్పుడు ఎప్పుడైతే ఈ మెటర్నల్ ఏజ్ పెరుగుతుందో అది కూడా ఒక రిస్క్ ఫ్యాక్టర్ అనమాట.
రిస్క్ Factor
advanced age, father mother ఒక్కటే కాదు ఫాదర్ది కూడా, ఫాదర్ ఏజ్ ఎక్కువైనా కూడా మదర్ ఏజ్ ఎక్కువైనా కూడా, సో మెనోపాజ్ ఏజ్లో పిల్లలు పుడితే ఏంటంటే వాళ్ళల్లో ఎక్కువ autism వచ్చే ఛాన్స్ ఉంటుంది. So illnesses due to pregnancy, మదర్కి ఏదైనా ఇల్నెస్ ఉందనుకోండి, ప్రెగ్నెన్సీ ఎస్పెషలీ వైరల్ డిసీజెస్, అదేవిధంగా బ్యాక్టీరియల్ డిసీజెస్ కూడా, ఫంగల్ డిసీజెస్, ఏ డిసీజెస్ ఉన్నా కూడా it can cause autism, high risk for autism. అంతే అదే కాకుండా కొత్తగా రీసెర్చ్ కొంతమంది ఏం చేశారంటే స్టెమ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి autism ఎక్కువగా ఉంటుంది అంటారు. స్టెమ్ ఫీల్డ్ అంటే ఏంటంటే science, technology, engineering, mathematics. So ఎవరైతే ఈ ఫీల్డ్స్లో ఉంటారో వీళ్ళలో ఆటిస్టిక్ సిమ్టమ్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. సో మన గ్రేట్ సైంటిస్ట్ని తీసుకోండి, చాలామందికి <clears throat> so Einstein autism, తర్వాత చాలామంది ఫిల్మ్ యాక్టర్స్ autism ఉన్నారు. సో వీళ్ళల్లో కూడా ఎక్కువ ఎవరైతే సక్సెస్ఫుల్గా స్టెమ్ ఫీల్డ్స్ అంటాం, సైన్స్లో కానీ, టెక్నాలజీలో కానీ, ఇంజనీరింగ్లో కానీ, మ్యాథమెటిక్స్లో ఉన్న వాళ్ళలో కానీ ఎక్కువ మనము ఈ autism అనేది చూస్తూ ఉంటాం. అదేవిధంగా ఫుడ్ టాక్సిసిటీ, మనం ఏంటి న్యాచురల్ ఫుడ్స్ తీసుకోవట్లేదు, అన్నీ సింథటిక్ ఫుడ్స్, అన్నీ ఆర్టిఫిషియల్ ఫుడ్స్. ఈ ఆర్టిఫిషియల్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల ఫాదర్ కానీ మదర్ కానీ డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ కానీ ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ కానీ పిల్లలకి ఈ ఫాల్స్ రాంగ్ ఫుడ్ వేయడం వల్ల కూడా autism అనేది ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఈ న్యూరల్ డెవలప్మెంట్ అంటే ఈ మైగ్రేషన్ అంటారు అనమాట, న్యూరాన్స్ మైగ్రేషన్ అనేది తగ్గిపోతుంది అని ఆయన ప్రూవ్ చేశారనమాట. So this could be same for human beings. కాకపోతే ఎందుకని అల్ట్రాసౌండ్ చేయించుకోకుండా ఉండడం మంచిది కాదు. అల్ట్రాసౌండ్ చేయించుకోవడం వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. దాంట్లో ఒక్క డిసడ్వాంటేజెస్ వచ్చి ఇట్ క్యా it may cause autism అనేది ఈయన ప్రపోజ్ చేసిందనమాట. దాంతోపాటు మనకి ఇంకా ఏమున్నాయంటే ఎన్వైర్న్మెంటల్ ఫ్యాక్టర్స్. సో ఎక్కువ ఎన్వైర్న్మెంట్ రాంగ్ ఎన్వైర్న్మెంట్లో ఉండడము, ఎక్కువ ఇన్ఫెక్షన్స్ ఎక్స్పోజ్ కావడము, కెమికల్స్ ఎక్స్పోజ్ కావడము. ప్రెగ్నెన్సీలో మామూలుగా ఏంటి పాతకాలంలో న్యాచురల్ ప్రెగ్నెన్సీ, ఎటువంటి ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేయకుండానే ప్రెగ్నెన్సీ వచ్చేదనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఐవీఎఫ్ అంటున్నారు, ఐయుఐ అంటున్నారు, సారగసి అంటున్నారు. దీంట్లో అంతా వీళ్ళు యూజ్ చేసేది ఏంటి, కెమికల్స్. ఎప్పుడైతే ఎక్కువ కెమికల్స్ యూజ్ చేస్తారో దా దానివల్ల కూడా వచ్చే ఛాన్స్ autism ఉంది.
ఎక్కువ
ఇంకోటి వ్యాక్సిన్స్. వ్యాక్సిన్స్లో ఒక ఫేమస్ స్టడీ ఉందన్నమాట. సో వ్యాక్సిన్స్ వల్ల autism వస్తుందని ఒక సైంటిస్ట్ చెప్పారు. కాకపోతే ఏం జరిగిందో తెలియదు, ఆ సైంటిస్ట్ డిగ్రీనే క్యాన్సిల్ చేశారు. సో అది నిజమా లేకపోతే ఈ వ్యాక్సిన్స్ కంపెనీ వాళ్ళందరూ కలిసి చేసిన కుట్ర మనకు తెలియదు అనమాట.
తెలీదు,
సో ఆ సైంటిస్టు ఆ డేటాని మ్యానిపులేట్ చేసి వ్యాక్సిన్స్ వల్ల autism వస్తుందని చెప్పారు, but we don't know. So ఆ సైంటిస్ట్ కరెక్టో తెలియదు, వీళ్ళు కరెక్టో తెలియదు.
వీళ్ళు కరెక్ట్
వీలైనంత వరకు వ్యాక్సిన్స్కి దూరంగా ఉండడం చాలా మంచిది.
మంచిది.
అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఫీడింగ్, మనం ఏం చేస్తున్నాం, ముందు తల్లిపాలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఏంటి సెరిలాక్లు, నెస్లేలు, ఏది పడితే అది రోజుకు ఒక కొత్త ప్రోడక్ట్ వస్తుంది. ఇవన్నీ ఇవ్వడం వల్ల కూడా, ఆర్టిఫిషియల్ ఫీడింగ్ చేయడం వల్ల కూడా ఇది వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇమ్యూనిటీ డెఫిషియన్సీస్, ఇమ్యూనిటీ ఎప్పుడు వస్తుంది? సో మీకు ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చింది, మీరు ప్రతి ఒక్క దానికి యాంటీబయాటిక్స్ కానీ పెయిన్ కిల్లర్స్ కానీ వాడనవసరం లేదు. ఎప్పుడైతే మీరు యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్, స్టెరాయిడ్స్, యాంటీబయాటిక్స్ వాడతారో దీనివల్ల కూడా వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కాజెస్ మనకు ఆటిజంకి. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఇన్ని కాజెస్ ఉన్నాయి కాబట్టి ప్రెగ్నెన్సీని యాజ్ న్యాచురల్ యాజ్ పాసిబుల్ పెట్టుకోండి. ప్రెగ్నెన్సీకి ముందు, డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ, ప్రెగ్నెన్సీ తర్వాత ఫాదరు మదర్ కానీ పిల్లవాడికి కానీ ఎంత వీలైతే అంత తక్కువ మెడిసిన్స్ ఇవ్వండి, వ్యాక్సిన్స్ కానీ ఏదన్నా. సో అనవసరంగా అబ్నార్మల్ డెలివరీకి, సిజేరియన్ డెలివరీకి వెళ్ళకండి. అవసరమైతేనే సిజేరియన్ డెలివరీకి వెళ్ళండి. ఎప్పుడైతే సిజేరియన్కి వెళ్తారో అక్కడ అనస్థీషియా యూజ్ చేస్తారు, కెమికల్స్ యూజ్ చేస్తారు, పెయిన్ కిల్లర్స్ యూజ్ చేస్తారు. ఇవన్నీ ఈ ఈ బేసిక్గా autism అనేది ఒక డెవలప్మెంటల్ డిజార్డర్. సో పిల్లవాడు పుట్టి వాడి బ్రెయిన్ డెవలప్ అయ్యేటప్పుడు వచ్చే అబ్నార్మాలిటీస్ అనమాట. సో ఇది పిల్లవాడు పుట్టేటప్పుడే కాదు, పుట్టక ముందు. సో ఎపిజెనెటిక్స్ అంటామన్నమాట. సో ఫాదర్ కానీ మదర్ కానీ చాలా ప్రూవ్ అయింది ఏంటి అంటే normal egg, normal sperm release కావాలి. కొన్ని కెమికల్స్ తీసుకోవడం వల్ల, కొన్ని అబ్నార్మాలిటీస్ ఉండడం వల్ల ఎపిజెనెటిక్స్ ద్వారా కొన్ని జీన్ మాడిఫికేషన్స్ వచ్చి మ్యూటేషన్స్ అంటాం అనమాట. మ్యూటెంట్ ఎగ్, మ్యూటెంట్ స్పర్మ్ వస్తుంది. అంటే ఫాదరు మదరు బాగానే ఉండొచ్చు, కాకపోతే జస్ట్ ప్రెగ్నెన్సీకి ముందు వీళ్ళు చేసే పనుల వల్ల ఏమవుతుందంటే మ్యూటేషన్స్ వచ్చి ఆ మ్యూటే మ్యూటెంట్ అయిన ఎగ్ స్పర్మ్ కలిసినప్పుడు ఈ డెవలప్మెంటల్ అబ్నార్మాలిటీస్ కూడా వస్తున్నాయి అన్నమాట. అందుకు ప్రెగ్నెన్సీకి ముందు, ప్రెగ్నెన్సీ తర్వాత బోత్ ఫాదర్ అండ్ మదర్ ఎంత న్యాచురల్గా ఉంటే అంత న్యాచురల్గా కిడ్స్ని పెంచితే అంత మంచిది. సో ఆర్టిఫిషియల్ హార్మోన్స్కి కానీ ఆర్టిఫిషియల్ ఫుడ్స్కి కానీ ఎంత దూరంగా ఉంటే అంత మంచిది autism కేసులో.
Thank you sir.
Thanks అండి.